తమిళ స్టార్ హీరో dhanush ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తున్నాడు. కుబేరా, ఇడ్లీ కడాయ్ చిత్రాలతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇక ఈ సినిమాల తర్వాత తన నెక్స్ట్ మూవీని ఎవరితో చేయబోతున్నాడనే విషయాన్ని ఆయన రివీల్ చేశారు. తమిళ సెన్సేషనల్ డైరెక్టర్ మారి సెల్వరాజ్ తో గతంలో కర్ణన్ అనే బ్లాక్ బాస్టర్ చిత్రాన్ని రూపొందించాడు dhanush. ఇక ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్ లో మరో సినిమా రానున్నట్లు అధికారికంగా ప్రకటించారు. dhanush కెరీర్ లో యాభై ఆరవ చిత్రంగా రాబోతున్న ఈ సినిమా అనౌన్స్మెంట్ ను ఓ ఇంట్రెస్టింగ్ పోస్టర్ ద్వారా వెల్లడించారు. త్వరలోనే ఓ గొప్ప యుద్ధం ప్రారంభం కానుంది అంటూ ఈ పోస్టర్ కు క్యాప్షన్ ఇచ్చారు. దీంతో ఈ సినిమా ఎలాంటి బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కుతుందా అనే ఆసక్తి అందరిలో నెలకొంది. ఈ ప్రెస్టీజియస్ చిత్రాన్ని వెల్స్ ఫిలిం ఇంటర్నేషనల్ బ్యానర్ పై ఇషారి కే గణేష్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. మరి dhanush ఈ సినిమాలో ఎలాంటి పాత్రలో నటిస్తాడు, మారి సెల్వరాజ్ ఈసారి ఎలాంటి కథను పట్టుకొస్తున్నాడనేది తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.